హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఫంక్షన్స్ లేదా కర్రీ పాయింట్లో పెట్టే బూందీ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక రెసిపీ ప్రాసెస్ ఏమిటో చూసేయండి. ముందుగా బెండకాయ బూందీ ఫ్రైకి కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయల్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేయాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరుశనగ గింజల్ని అలాగే పచ్చిశనగపప్పుని వేసి ఫ్రై చేయాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా తాలింపు దినుసులను కూడా వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేయాలి. నేనైతే ఇక్కడ అర కేజీ బెండకాయలను అయితే తీసుకున్నాను. ప్రాసెస్ మొత్తం లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బెండకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. బెండకాయ ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అలా ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత ఫ్రై అనేది ఇంకాస్త సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న 1 కప్పు బూందీని అందులో వేసి ఫ్రై చేయాలి. అలా ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేస్తే ఎంతో టేస్టీ టేస్టీగా ఫంక్షన్లో వేసే బూందీ బెండకాయ ఫ్రై అనేది రెడీ అవుతుంది.